Hello friends, welcome to ELIP Property. Friends, మన KUKATPALLY లొకేషన్లో ఉన్న వివేకానంద నగర్ లొకేషన్లో మనకు ఒక resale fully furnished G plus three independent house property అనేది సేల్కి వచ్చిందండి. ఎవరైతే మనకు జాయింట్ ఫ్యామిలీ స్టే చేసే విధంగా లేదా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విధంగా KUKATPALLY లొకేషన్లో ఉన్న ప్రైమ్ లొకాలిటీలో ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ లేదా స్టాండర్డ్ బిల్డింగ్ కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. Three hundred square yards land ఏరియాలో మనకు thirty feet C C road connectivity approach road తోటి ఈ జీ ప్లస్ త్రీ బిల్డింగ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఇందులో మనకి ఈచ్ ఫ్లోర్కి ఒక fully furnished three B H K flat, total three flats అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, వాచ్మెన్కి సంబంధించిన రూము అండ్ మనకి two B H K fully furnished portion అనేది కన్స్ట్రక్షన్ చేశారు. ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లో three B H K fully furnished and same built ఏరియాలో థర్డ్ ఫ్లోర్లో ఫోర్ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రజెంట్ ప్రాపర్టీలో ప్రాపర్టీ ఓనర్సే స్టే చేస్తున్నారు. ఈ three hundred square yards land ఏరియాలో జీ ప్లస్ త్రీ ఫ్లోర్స్ తోటి ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారో దీని యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ కంటే అబోవ్ సైజులోనే ఉంటుందండి. టోటల్ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండ్ మనకి ఇండిపెండెంట్ ఫ్లోర్ త్రీ బిహెచ్కే పోర్షన్కి సంబంధించిన మెయిన్ ఎంట్రన్స్ కూడా మనకి east facing main entrance provide చేశారండి. మనకు డ్రాయింగ్ ఏరియా, లివింగ్ ఏరియా, పూజా గది, kitchen, guest bedroom, children bedroom, master bedroom అనేది చాలా స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు. అందులో మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. ప్రజెంట్ మనకు ఫస్ట్ ఫ్లోర్లో సంబంధించిన three B H K portion floor plan condition అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. వీడియో కంటిన్యూషన్లో మనకు థర్డ్ ఫ్లోర్లో ఉన్న ఫోర్ బిహెచ్కే ఫ్లోర్ ప్లాన్ కూడా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీ యొక్క ఏజ్ వచ్చేసి మనకు ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి. ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసి పన్నెండు సంవత్సరాలు అయింది. అండ్ మనకి లివింగ్ ఏరియాలో, బెడ్రూమ్స్లో ప్రతి చోట మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. గెస్ట్ బెడ్రూమ్కి, మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్కి మాత్రం కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అన్ని వాష్రూమ్స్ అన్నీ మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. వెంటిలేషన్ లైట్ పరంగా చూసుకుంటే మీకు hundred percent area natural ventilation light అనేది కవర్ అవుతుంది. ప్రతి పోర్షన్లో మనకు ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇది hand wash area, common washroom అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. కామన్ వాష్రూమ్ మనకు ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. And G plus three permission అనేది జిహెచ్ఎంసీ అప్రూవ్డ్ అండి. Clear title property. ఈ జీ ప్లస్ త్రీ ఫ్లోర్ మొత్తం బిల్డింగ్ పర్చేస్ చేసుకోవడానికి బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు.
అండ్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు ఫస్ట్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉన్న three B H K fully furnished portion అనేది మీకు ఎంతసేపు వీడియోలో కవర్ చేశాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వాస్తు ప్రకారం నార్త్ సైడ్ కూడా ఎంట్రన్స్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. బట్ బేసిక్గా అయితే main entrance door east side use చేస్తారు. స్టేర్స్ దగ్గర నుంచి కారిడార్ స్పేస్ అనేది ఎలివేటర్ ఫెసిలిటీతో సహా ఏ విధంగా ప్రొవైడ్ చేశారో మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇదంతా కారిడార్ స్పేస్ అండి. థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉన్న ఫోర్ బిహెచ్కే పోర్షన్ అనేది మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ వీడియోలో కవర్ చేస్తున్నాను. పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదండి, ఒక ట్వంటీ పర్సెంట్ డిఫరెన్స్ ఉంటుంది ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే. చూడండి, థర్డ్ ఫ్లోర్లో లొకేట్ అయ్యి ఉంది. టెర్రస్ ఏరియాలో మనకు ఒక పెంట్ హౌస్ కూడా అవైలబుల్ ఉందండి. దాన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. మీకు వీడియో కంటిన్యూషన్లో టెర్రస్ ఏరియా కూడా కవర్ చేస్తాను. ప్రతి ఫ్లోర్లో ఉన్న పోర్షన్ కూడా ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తోనే కన్స్ట్రక్షన్ చేశారు. పూజా గది స్పేస్ అండ్ కిచెన్కి సంబంధించిన ఏరియా చూడండి. మీకు ఇప్పుడు ఎటువంటి ఇంటీరియర్ లైట్స్ అనేవి ఆన్ చేయకుండా న్యాచురల్ వెంటిలేషన్ లైట్లోనే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది గెస్ట్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి మాత్రం మనకు వాష్రూమ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఫ్లోరింగ్ అంతా మన గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ప్రాపర్టీ ఓనర్స్ దగ్గరుండి కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఈ ప్రాపర్టీ వచ్చేసి. ఇందులో మనకు municipal water connection and two borewells సంబంధించి కనెక్టివిటీ ఉందండి ప్రాపర్టీకి. వాటర్ షార్టేజ్ లాంటి ఎటువంటి ఇబ్బందులు ఉండవు ఈ ప్రాపర్టీలో. KUKATPALLY లాంటి ప్రైమ్ లొకాలిటీలో ఎవరైతే రెంటల్ ఇన్కమ్ వచ్చే ప్రాపర్టీ కానీ లేదా ఓ జాయింట్ ఫ్యామిలీ స్టే చేసే విధంగా ప్రాపర్టీ కానీ చూస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. రెంటల్ ఇన్కమ్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి వన్ పాయింట్ ఫోర్ ల్యాక్ అనేది ఈ ప్రాపర్టీ మీద జనరేట్ అవుతుంది. ఇదంతా టెర్రస్ ఏరియా. ఇక్కడ మీరు పవర్ బ్యాకప్కి సంబంధించి సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. స్పేస్ అయితే దానికి సూటబుల్గానే ఉంది. ఇది మనకు హౌస్ ఎలివేషన్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.